Friends, good evening. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇది బోధన్ లో జరిగిన సన్షైన్ అపార్ట్మెంట్ వాసుల గణేష్ నిమజ్జనం అండి. ఇక్కడ చిన్న పెద్ద అందరు పిల్లలు కలిసి ఇక్కడైతే ఆరెంజ్ కలర్ వేసుకున్నారండి కుర్తాస్. ఇవి ఇందులో మా సిస్టర్ వాళ్ళ పాప, తను వాళ్ళ అన్నయ్య కూడా ఉన్నారు. అందరు కలిసి ఆరెంజ్ కలర్లో వేసుకున్నారు కదండి. వీళ్ళు ఆరెంజ్ కలర్ వేసుకోవడంతో పాటు అందరు కలిసికట్టుగా పిల్లల గ్యాంగ్ అంతా ఇక్కడైతే ఉందండి నిమజ్జనానికి రెడీగా అన్నట్టుగా. ఇక్కడ వినాయకుడు నిమజ్జనం చేసుకున్నారు. రోజు పదకొండు రోజులు పూజలు అందుకున్న వినాయకుడు చాలా చక్కగా అలంకారమే ముస్తాబై ఉన్నాడు కదండి. అందరూ వస్త్రమాలలు, పూలమాలలు, తమలపాకుల దండలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేసుకున్నారు. ఇక్కడ మహిళలందరూ కలిసి గ్రీన్ కలర్ శారీస్ కట్టుకొని సీతాకోక చిలుకల్లాగా రెడీ అయ్యి అందరూ కలిసి కోలాటాలు అయితే ఆడుతున్నారండి. ఇదంతా అపార్ట్మెంట్లోనే జరిగిందండి. ఇక్కడ ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా పెద్ద పెద్ద డీజేలు అయితే పెట్టుకోలేరు. వీళ్ళందరూ ఇలా కలిసికట్టుగా ఆడుకున్నారు. చిన్నలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరు గ్రీన్ కలర్ శారీస్ వేర్ చేసి అయితే అందరూ కట్టు బొట్టు సాంప్రదాయంలో మంచిగా చేతుల నిండా గాజులు, చేతులకి గోరింటాకు, లక్ష్మీదేవుల్లాగా రెడీ అయ్యారండి. భూమి నుండి దివికి వచ్చిన దేవకన్యలాగా ఉన్నారు కదండి వీళ్ళందరూ కూడా. ఇక్కడ కోలాటాలు ఆడుకున్నారు. మన ఇంట్లో ఎప్పుడు పని పని అంటూ వర్క్ అంటూ బిజీ లైఫ్లో ఇలా కోలాటాలు ఆడటం వల్ల బాడీకి ఫుల్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది, హెల్త్ కూడా మంచిదే కదండి. ఎవరు ఏమనుకుంటారో అనకుండా మనకు వచ్చిన రెండు స్టెప్స్ వేస్తే కూడా అంతే కదండి. తర్వాత ఇక్కడ అందరు కలిసి ఆడుకున్న తర్వాత ఇక్కడే భోజనాలు కూడా అరేంజ్ చేశారండి. వాళ్ళు భోజనాలు కూడా ఇక్కడే పెట్టుకున్నారు. వాళ్ళు స్వీటు, హాటు, రైతా అన్నీ కలిసి పెట్టారంట. గణేష్ నిమజ్జనానికి ముందుగా ఇలా అయితే మనం గణపతికి వేలం పాట పాడతాం కదండి. ఇక్కడ లడ్డు వేలం పాట అయితే వేయలేరండి. అందరు కలిసి ప్రసాదంగా అందరు పంచుకున్నారు. తర్వాత ఇక్కడ పద పది రూపాయల లోట్లు, ఇరవై రూపాయల లోట్లు ఎవరైతే మాల వేశారో ఆ లోట్ల దండలు కూడా ఎవరు వేశారో వాళ్ళు తొమ్మిది రోజులు పదకొండు రోజులు అయిన తర్వాత ఎవరి మాలలు వాళ్ళే తీసుకుంటారంట అండి. ఇదైతే నాకు ఇక్కడ సాంప్రదాయం బాగా నచ్చింది. వేరే ప్లేస్లలో అయితే ఖచ్చితంగా వాటిని మనం వేలం వేస్తారు కదండి. ఇలా వేలం వేయకుండా ఎవరైనా సరే పెట్టుకున్నారు. అలాగే అక్కడ ఒకరోజు అయితే ఇలా తయారు చేశారండి. అందరూ మహిళలు కలిసి సామూహికంగా నక్షత్ర హారతి, ముత్యాల హారతి, తమలపాకుల హారతి, చిట్టి గాజుల హారతి, రకరకాల హారతులు అందుకున్నాడు మన గణపయ్య. ఏ అడ్డంకులు రాకుండా, విఘ్నాలు రాకుండా తొలగించేందుకు మనం విఘ్నరాజును పూజిస్తాం. అలాగే అటువంటి విఘ్నరాజుకి యాభై ఆరు రకాల ప్రసాదాలు నైవేద్యాలతో పాటు రకరకాల హారతి పళ్ళాలతో వాళ్ళు గణపయ్యకైతే హారతి ఇచ్చుకున్నారు కదండి. ఏ అడ్డంకులు రాకుండా, విఘ్నాలు రాకుండా మనం ప్రార్థించే వినాయకుడి పూజలు సంవత్సరం పాటు గుర్తుకుండేలాగా ఈ తీపి జ్ఞాపకాలతో నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. రుద్రాక్షమాల హారతి, తమ పూల హారతి, వెండి కలుషము హారతి, ఇలా అందరూ రకరకాల హారతులు అయితే తీసుకొచ్చుకున్నారండి. కుంకుమ, పసుపు కుంకుమ హారతి, తమలపాకుల హారతి.
ఇలా రకరకాలు తీసుకొచ్చుకున్నారు కదా. ఇది చామంతి గులాబీ పూల హారతి అండి. ఇక్కడ ఇంకొకరైతే లక్ష్మీ సరస్వతి గణపతి విగ్రహాలను తీసుకొని వచ్చారు. ఇలా చాలా చక్కగా ఉంది కదండి ఈ ప్లేటు, అన్ని దేవుళ్ళతో కలిసి హారతి ఇవ్వడం. ఇక్కడ చిట్టి గాజుల హారతి, ఇక్కడ తామర గింజల హారతి, ఇక్కడ గోమతి చక్రాల హారతి, ఇక్కడ నక్షత్రాల హారతి. ఈ నక్షత్రాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఇది ముత్యాల హారతి. ఇక్కడ పిల్లలు కూడా గవ్వల హారతి, గోమతి చక్రాల హారతి తీసుకొచ్చారు. ఇక్కడ పసుపు కుంకుమ హారతి, సరస్వతీదేవి హారతి తీసుకొచ్చారు. ఇలా అందరూ రకరకాల హారతి, రకరకాల నైవేద్యాలతో పాటు ఇలా తీసుకొచ్చారు. అందరూ అలసిపోయి ఉంటారు కాబట్టి ఒకరైతే ఆ రోజు అన్నప్రసాదం కూడా అరేంజ్ చేశారండి. వాళ్ళు వెజ్ రైసు, రైతా, సాంబార్, జిలేబీ, స్వీట్ అలా పెట్టారంట అండి. అందరూ కలిసి సామూహికంగా అక్కడ అన్నప్రసాదం తీసుకొని ఇలా నిమజ్జన ప్రోగ్రాంలో అయితే పాల్గొన్నారు. ఏ డీజే సౌండ్లు లేకుండా వాళ్ళకు తగినంతలో వాళ్ళకు తగ్గట్టుగా అయితే అపార్ట్మెంట్లోనే చేసుకున్నారు. ఇంకా ఎవరికి డిస్టర్బెన్స్ కలగకుండా అయితే చేసుకున్నారండి. నెక్స్ట్ ఇయర్ వీళ్ళు మట్టి వినాయకుడిని పెట్టుకొని వీళ్ళ తరఫున కొంచెం కాలుష్యం తగ్గించాలని మనం కోరుకుందాం. ఇన్ని తొమ్ పదకొండు రోజులు పెట్టుకున్న విఘ్నేశ్వరుని గంగమ్మ ఒడికి అయితే చేర్చుకున్నాం కదండి. ఆ గంగమ్మ ఒడికి చేరిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నవరాత్రులు ఇంకా కొన్ని డేస్ కాగానే నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయి. గల్లీ గల్లీకి ఒక గణపతి పెట్టుకుంటాం కానీ గల్లీ గల్లీకి ఒక దుర్గామాతను పెట్టుకోలేము. నియమనిష్టలతో పెట్టే దుర్గామాతకు చాలా నియమం పాటించాలండి. అందుకనే అటువంటి ఎక్కువ ఎవరు జోలికి పోరు. మన విఘ్నేశ్వర భగవానుడికి అయితే చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరికి వీలైనట్టు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ అలా కాదండి. నవరాత్రులు చేయాలంటే దుర్గామాతకి చాలా నియమం నియమాలతో, నిష్ట నియమాలతో చేయాలి. ఇలా నవరాత్రుల సెలబ్రేషన్స్ జరిగాయండి. అందరూ కలిసి కలిసి కట్టుగా చేసుకోవడము, మళ్ళా ఇంత పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకోవడము, అన్ని రకాల హారతులు, యాభై ఆరు రకాల ప్రసాదాలు, చప్పన్ భోగు, ఇలా ఆట పాట వాళ్ళకి తగినట్టుగా ఇలా ఒక ట్రాలీ ఆటో అయితే తీసుకొచ్చుకున్నారండి, డీసీఎం లాంటిది. ఆ ట్రాలీ ఆటోకి ముందుగా నిండు కడవతో అయితే నీళ్ళైతే ఆరగిస్తున్నారు. మనం ఏదైతే.